హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి దివాళీ పనులు అన్నమాట. నేను govindhaterrakota wholesale షాప్లో ఇవన్నీ తీసుకున్నాను అనమాట. నాచారము ఒక 1 వీక్ 10 డేస్ బ్యాక్ వెళ్ళి అన్నీ తీసుకున్నాము. అప్పుడైతే జనాలు తక్కువ ఉంటే వెరైటీస్ ఉంటాయనేసి ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. వీళ్ళు ప్యాకింగ్ అంతా చాలా బాగుంటుందండి. కొన్ని అయితే లోపల డ్యామేజ్ అయి ఉంటే మనము చెక్ చేసుకోవాలి. ఇవన్నీ మనకు హోల్సేల్గా దొరుకుతాయి అన్నమాట. దీపాలు ఎన్ని ఉన్నా దివాళీ కంపల్సరీ ఒక డజన్ అయినా కొనాలి అంటారు. లాస్ట్ ఇయర్ ఇలాంటివే తీసుకున్నాను, ఈ ఇయర్ కూడా ఇవే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ప్రమిదలండి. ఇవి కూడా అక్కడ హోల్సేల్గా దొరుకుతాయి. ఈ విధంగా దీపాలన్నీ కొన్నాను. ఈరోజు మాత్రం వాటన్నింటినీ వాటర్లో వేసి నానబెట్టాలన్నమాట. ఎందుకంటే మనకు అది వాటర్ నానబెడితే ఆయిల్ వేసినప్పుడు ఎక్కువ పీల్చదన్నమాట, మట్టి కాబట్టి. ఈ విధంగా అన్నీ తీసుకున్నాను. కొన్ని మా ఫ్రెండ్కి పంపించాను, మా హాస్పిటల్ దగ్గరికి కూడా కొన్ని పంపించాను అనమాట. అక్కడ దీపాలు, క్రాకర్స్, ఫ్లవర్స్ ఇవన్నీ ఇచ్చేసి వచ్చాను, కలర్స్. వీటన్నిటిని ఇలాగ రెడీ చేసుకొని రేపు పండగ కోసం ఈ రోజు నుంచి అన్ని ప్రిపరేషన్ అండి. ఇవి మామూలు సోమవారాలప్పుడు మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళి దీపాలు వెలిగించడానికి ఉంటాయన్నమాట. అందుకని నేను ఒకటేసారి ఎక్కువ తీసుకున్నాను, పూజలకి వాటికి వస్తాయనేసి. ఇంకా క్రాకర్స్ అన్నమాట. ఇవన్నీ లోకల్గా తయారు చేసినటువంటి ఇవి చాలా బాగుంటాయి. మేము ఎప్పుడు శాంతి ఫైర్ వర్క్స్లోనే కొంటాం మియాపూరు. అక్కడ కొన్ని క్రాకర్స్ తీసుకున్నాం అన్నమాట. ఈ విధంగా 1 వీక్ నుంచి పనులు స్టార్ట్ అయ్యాయి, క్లీనింగ్ ఇవన్నీ. ఇలాగ దీపాలన్నీ వాటర్లో పెట్టేశాను రేపటి కోసము. ఫ్లవర్స్ అన్నీ మాలలు కట్టడానికి తీసుకొచ్చామన్నమాట. ఈసారి నేను వేసిన విత్తనంతో వచ్చిన పత్తి అన్నమాట. ఇవే ఈసారి ఒత్తులు చేసి స్వామికి వెలిగిస్తున్నా. ఓకే అండి, బాయ్ అండి.